వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఈరోజు కురిసిన భారీ వర్షాలకు వరదతో ముంపుకు గురైన లోతట్టు రాజీవ్ గృహకల్ప ఎస్సీ, ఎస్టీ వసతి గృహాలు, జంగడిపురం, భగీరథ కాలనీ తదితర ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మర్రికుంట చెరువు అలుగుపారడం, పీర్లగుట్ట నుంచి వచ్చిన వరదలతో రాజీవ్ గృహకల్పలో మోకాళ్ల వరకు నీళ్లు చేరడంతో ప్రజలను అప్రమత్తం చేసి మిగతా ప్రాంతాలలో నిలిచిన నీటిని మున్సిపల్ సిబ్బందితో సహాయక చర్యలు చేపట్టడం జరిగిందని వివరించారు. అతిభారీ వర్షాలు ఉండడం వల్ల పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా అధికారులు కూడా లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు.
వర్షము.
దగ్గర వచ్చినాను ఒకసారి, ఈ దగ్గర వచ్చింది కదా అప్పుడు.
ఆ? అదే ఈ రోజు కూడా వర్షం ఎక్కువ ఉంది, మీరు జాగ్రత్త చూసుకుంటూ ఉండండి.
అదే ఇప్పుడు కూడా ఫోన్ చేసేదాడే వచ్చిన అన్న.
ఏమొస్తే నిద్ర మొత్తం కానీ నిద్రపోతే మీరు కింద
ఒకవేళ ఇదంతా నీళ్ళు గిట్ల వస్తే అందరు పైకి ఎక్కేసేయండి.
చదగానే పొలాన్ని మునుగుతున్నాయి.
ఫోన్ చేసేదాడే వచ్చిండ్రా?
మొదలే అదికి మనిషిని కథగాని మనిషిని మోకాల చిప్పలు అరిగినాయి మొదలే.
ఎవరు రాలేదు, అందుకే జాగ్రత్తగా ఉండండి ఎప్పుడు.
అయ్యో నీవే నాకు దేవుడు, ఏం చేస్తావా సమస్య.
ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలైనటువంటి Rajiv Gruhakalpa, SC ST hostel, Jangidipuramu, Vengalarao colony ఈ విపరీతమైనటువంటి వరద నీరు రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతాలన్నీ కూడా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను అక్కడ పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. మరీ లోతట్టు ప్రాంతమైన రాజీవ్ గృహకల్ప మొదటి అంతస్తులోకి వరద నీళ్లు మర్రికుంట చెరువు నుండి విపరీతంగా రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు మొత్తం కూడా వర్షం ఉండే అవకాశం ఉంది కాబట్టి వనపర్తి పట్టణంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిస్తా ఉన్నా.